అనేక మంది క్రైస్తవులు ఇది తెలియకుండా మనం బ్రతికేస్తున్నాం. నేను దేవుణ్ణి నమ్మానండి అని అంటాం. నమ్మామనడానికి గుర్తు ఏంటమ్మానంటే, చూడండి నేను మందిరానికి వెళ్తున్నాను బైబిల్ పట్టుకొని. ఇంకొకరు అంటారు నేను దేవుణ్ణి నమ్మానండి అని అంటాం. దేవుణ్ణి నమ్మామనడానికి నీ గుర్తు ఏంటి బ్రదర్ అంటే, నేను ఆదివారం పనికి వెళ్ళను తెలుసా, నేను మందిరానికి వెళ్తాను ఆదివారం. నేను ఆదివారం ఎంత డబ్బులు ఇచ్చినా నేను పనికి వెళ్ళను, నేను మందిరానికి వెళ్తాను. That means I'm a believer. దానికి అర్థం నేను మందిరానికి వచ్చానంటే అర్థం నేను విశ్వాసిని, నేను దేవుణ్ణి నమ్మాను అంటే. దేవుని లేఖనం అంటుంది, నువ్వు కేవలం విశ్వాసివైతే దానివల్ల నీకు వచ్చే ఉపయోగం లేదు. నువ్వు కేవలం బిలీవర్ అయితే నీకు ఆ బిలీఫ్ మీద వచ్చే ఉపయోగం ఏముండదు. కేవలం నమ్మిక మాత్రం ఉంచితే సరిపోదు. ఆ నమ్మిక తర్వాత మనం చేయాల్సిన పని ఒకటి ఉంటుంది. ఆ నమ్మిక తర్వాత మనం చేయాల్సిన పని ఒకటి ఉంటుంది. మనము దేవుణ్ణి నమ్మిన తర్వాత ప్రాముఖ్యంగా మనం చేయవలసింది చేయాలి. అది ప్రాముఖ్యంగా సమస్తాన్ని మనం విడిచిపెట్టడం. దైవజనులు విడిచిపెట్టారు. వారికి ఉన్నటువంటి సమస్తాన్ని, ఆస్తిని, వారికి ఉన్నటువంటి అంతస్తుని, వారికి ఉన్నటువంటి వలల్ని, వారికి ఉన్నటువంటి దోణల్ని, వారి జీవనానికి ఆధారమైనటువంటి ఆ వృత్తిని కూడా దేవుని కొరకు విడిచిపెట్టగలిగినారు. కాబట్టి వారి జీవితాన్ని దేవుడు అంతగా ఆశీర్వదించాడు. ఈరోజు నేను అంటాను, మేము దేవుణ్ణి నమ్ముకున్నామని అనేక మంది మనలో ప్రగల్భాలు పలికేవారు ఉన్నారు. దేవుని కొరకు మనం ఏదన్నా విడిచిపెట్టగలుగుతున్నామా? మనం దేవుణ్ణి విశ్వసించానండి అని చెప్తున్నాం. ఆ విశ్వాసానికి మనం ఏదైనా క్రియ మనం జరిగిస్తున్నామా? దేవుణ్ణి నమ్ముకున్నామని అంటున్నాం, అనేకమైన బూతులు మాట్లాడుతున్నాం. దేవుణ్ణి విశ్వసించామని అంటున్నాం, అనేకమైనటువంటి అబద్ధాలు మనం చెప్తున్నాం. దేవుణ్ణి నమ్మానండి అని అంటున్నాం, మన ఇరుగు పొరుగు వారి మీద మనమే నిందలు మోపుతున్నాం. నీ విశ్వాసాన్ని దేవుడు చూస్తే ఆ విశ్వాసాన్ని బలోపేతం చేయడానికి మన జీవితంలో ఏదైనా ఒక మంచి క్రియ ఉందా?